సార్ నమస్తే అండి. మరి నిన్న ఉద్యోగ సంఘం నాయకుడు వెంకటరామిరెడ్డి గారు మాట్లాడుతూ తెల్లారే పింఛను పంచిపెట్టాలా, టీఏడిఏ లేక అందరూ ఉద్యోగస్తులందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఆయన వ్యాఖ్యల మీద?
ఆయన అసలు సంఘం అధ్యక్షుడని మేము అనుకోవట్లేదండి. అతను ఒక వైసీ వైసీపీ నాయకుడు అనుకుంటున్నాం మేము. సంఘం అధ్యక్షుడని అసలు మేము ఎప్పుడు అనుకోవట్లా. సంఘాన్ని గురించి కానీ వాళ్ళ ఉన్న సమస్యలు కానీ ఎప్పుడైనా కానీ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏమన్నా తేల్చాడా? వాళ్ళ సమస్యలు ఏమన్నా పరిష్కారం చేశాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చేసరికి అతనికి కళ్ళు పైకి ఎక్కినాయేమో, అసలు వాడి కళ్ళు అవుపడతలేదా? ఒకటో తారీఖుకి జీతాలు పడుతున్నాయి అందరికీ, ఉద్యోగస్తులందరికీ, పెన్షన్దారులకు పడుతున్నాయి. పింఛన్దారులకు ఇస్తే తప్పే ఉందండి. తెల్లారిగట్ట ఐదింటికి పోతే ఆ రోజే ఇస్తుంది, తెల్లారి లేదు ఒకరోజు ఇస్తుంది. దాని గురించి ఆయన అంతా చేయటం దేనికి? అంత అంత ముంగల మరి వాలంటీర్లను పెట్టుకొని ఓవరగా పోసారుగా. మరి ఆ డబ్బులు దాదాపు మరి మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్ల రూపాయలు వృధాగా పోసాడుగా. అవి నువ్వు కడతావా? ఏ వెంకటరామరెడ్డి నువ్వు కడతావా, లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఆ డబ్బులు మొత్తం వాలంటీర్లు పెట్టేసి మా కార్యకర్తలనే వాలంటీర్లు కూడా పెట్టుకుంది నువ్వు పెట్టుకొని అన్ని రకాలుగా చేసావు. ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వు పనులు చేసేవాళ్ళని చేయనీయకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారు ఈ వెంకటరామరెడ్డి. ఇది మట్టికి కరెక్ట్గా కాదు. ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంతకాలం ఐదు సంవత్సరాల్లో ఉద్యోగస్తుల సమస్యలు ఏదైనా పరిష్కారం చేయగలిగావా? అప్పుడు ఏదైనా పరిష్కారం చూపించావా? జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా టీఏలు కానీ డిఏలు కానీ ఉద్యోగస్తుల సమస్యలు కానీ పోలీసుల్ని సైకిల్ ఎలివెన్సులు కూడా రెండు వందల యాభై ఐదు వందలు ఉన్నాయండి, వాళ్ళవి కూడా ఎగ్గొట్టాడు చివరికి. అవన్నీ ఎగ్గొట్టిన వాళ్ళ సమస్యలు ఏం పరిష్కారం చేయకపోగా ఇప్పుడు చేసే ఉద్యోగస్తుల్ని వాళ్ళని ఏదో రకంగా ఆగం చేయాలని చెప్తే వాళ్ళని చేయనీకుండా చేయాలని చూస్తున్నావు. అది నీ వల్ల కాదులేరు నాయన. నువ్వు మొన్న రోజు పార్టీ పెట్టావంట, మొన్న మామూలుగా దాంట్లో క్యాంటీన్కి ఎన్నికలేదో జరుగుతుంటే నువ్వు మందు విందు పెట్టేసి తాడేపల్లిలో పెట్టావు. అదే జగన్మోహన్ రెడ్డి అనేది నీ పార్టీకి ఎప్పుడో బాబు గారి స్థానంలో జగన్మోహన్ రెడ్డి నిన్ను ఎప్పుడో శ్రీకృష్ణ దేవస్థానాన్ని పంపించేవాడే. మరి ఈయన ఒక మనిషిగా నువ్వు ఒక ఉద్యోగస్తుడు కాబట్టి దయచేసి నిన్ను వదిలేశాడు కేసుతోటి. అది నువ్వు ముందు నువ్వు తెలుసుకో. నువ్వు చేసే తప్పుడు పనులు చాలా చేస్తున్నావు, తప్పుడు మాటలు కూడా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక ఉద్యోగస్తుడు అయి ఉండి కూడా ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇటువంటి మాటలు మాట్లాడితే పోలీసు వాళ్ళు సుమోటోగా కేసు నమోదు చేసి నిన్ను జైల్లో వేయాలి. అసలు ముంగల తెల్లారగట్టి ఉద్యోగస్తుల్ని జీతాలు ఇవ్వకూడదు, రెండు గంటలు లేట్ అయితే అనే మాట నీకు అంత అవసరమా? నువ్వు రాజకీయ నాయకుడా, నువ్వు ఉద్యోగస్తుడివి, ఉద్యోగ సంఘ అధ్యక్షుడు కాబట్టి నువ్వు ఉద్యోగస్తుల గురించి మాట్లాడు. అట్ట మాట్లాడుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా ఒక గంట లేట్ అయితే పోయి ఏమైంది, రెండు గంటలు లేట్ అయితే ఏమైంది అంటే నీకు పేదలకేను బడుగు వర్గాలకి ఏ ముసలాళ్ళకి వాళ్ళకి పింఛను ఇవ్వటానికి నీకు ఇష్టం లేదా ఏంది? వాళ్ళు ఉసురు కొట్టుకుంటారు నాయన, నువ్వు వాళ్ళకి ఇచ్చే డబ్బులు అనవసరంగా నువ్వు అటు అటు మాట్లాడటం కరెక్ట్ కాదని నేను కోరుకుంటున్నానండి.
అంటే ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో వెంకటరామిరెడ్డి గారు ఈ ఉద్యోగ సమస్యల మీద కానీ టీఏడిఏల విషయాల్లో కానీ ఏమైనా పోరాటం చేశారంటారా జగన్మోహన్ రెడ్డి గారి పైన?
ఓరి నాయన, పోరాటం చేయబోక మా అమరావతి రైతులు కూడా ఇక్కడ అమరావతి మాకు వద్దు, రాజధాని మాకు వైజాగ్ కావాలని చెప్పి హైకోర్టులో కూడా పిటిషన్ వేసినాడండి బాబు. మేము అమరావతి రైతులుగా వాడిని మర్చిపోము. వాడు హైదరాబాద్ ఈ హైకోర్టులో మా ఇక్కడ హైకోర్టులో మా ఇక్కడ రాజధాని వద్దని చెప్పి అయ్యగారు కూడా పిటిషన్ వేసాడు. ఇప్పుడేమంటున్నాడు, ఇక్కడ అమరావతిలో మా ఉద్యోగస్తులకి ప్లాట్లు కావాలి. ఏ అప్పుడే కదా నువ్వు అందే మాకు రాజధాని అవసరం లేదు, ఇక్కడ అమరావతి ఇక్కడ ఉండొద్దు, మేము వైజాగే కావాలన్నాడు. వే అమరావతిలో మీ ఉద్యోగస్తులు ప్లాట్లు కావాలా అంటేనేమో నోరు ఎటు పెడితే అటు తిరిగిద్దా? అట్లా మాట్లాడతావా నీ ఇష్టం వచ్చినట్టు? అప్పుడేమో ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఎప్పుడైనా ఒక మాట నిలబడు. రెండు రకాలుగా రెండు నాలుకలుగా మాట్లాడబోక వెంకటరామరెడ్డి. నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నువ్వేదో నువ్వు ఒక సంఘ అధ్యక్షుడిగా ఉద్యోగస్తుల గురించి పోరాడు, కానీ ఒక రాజకీయ నాయకుడిగా ఒక జగన్మోహన్ రెడ్డికి కింద నాయకుడిగా నువ్వు మాట్లాడితే మరి కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడాలంటే ఉద్యోగానికి రాజీనామా చేసేసి మెల్ల వైసీపీ కండవ వేసుకొని మాట్లాడు, అప్పుడు బాగుంటుంది. ఉద్యోగ సంఘస్థుడిగా మాట్లాడితే మటుకి నీకు శ్రీకృష్ణ జన్మస్థానమే.
అంటే ముఖ్యంగా ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం కూడా మేము చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. తోటి ఉద్యోగస్తులు సపోర్ట్ చేస్తారంటారా ఏం చేస్తే కనుక?
ఆయన అమ్మట రారండి అసలు. ఆయన సంగతే మొత్తం తెలుసు ఉద్యోగస్తులకి. ఆయన ఏం పోరాటం చేసింది, ఉద్యోగ సంఘాలకి ఏం ఉపయోగపడింది, ఏం చేసింది మొత్తం తెలుసు ఉద్యోగ సంఘాల వాళ్ళందరికీ. ఆయన అమ్మట ఎవడు వచ్చేవాళ్ళు లేరు, ఏం లేదు. రాబోయే రోజుల్లో ఉన్న అధ్యక్ష పదవి కూడా ఊడిద్ది గ్యారంటీగా. మరి ఆయన మీద ఎమ్మట వచ్చిన వాళ్ళైతే మొన్న క్యాంటీన్ ఎన్నికల్లో ఎందుకు ఘోరంగా ఓడిపోతారో ఆయన పార్టీ వాళ్ళు. ఇక్కడ జరిగిన సచివాలయం క్యాంటీన్ జరిగిన ఎలక్షన్లో ఇవన్నీ ఏమీ జరగవు. ఆయన అమ్మట ఏమీ లేదు. వెంకటరామరెడ్డి ఏకాకి అవుతాడు. ఆయన అమ్మట వస్తే వచ్చినాడు ఆగం అవటమే, అంత తప్పితే అతని అమ్మట తిరిగి వచ్చినాడు ఎవరైనా ఒకళ్ళిద్దరు ఉన్నారంటే వాళ్ళు ఆగం అవటం తప్పితే వేరే రకంగా లేదు. కరెక్ట్గా బాబు గారి దగ్గరికి వెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే కనుక సమయంతో పాటించుకొని చేయాలి. ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడి వచ్చే డబ్బులు రానియకుండా చెడగొట్టినట్టు మాటలు మాట్లాడితే మటుకి మీ సాగు ఊరుకోవటమే, అంత తప్పితే వేరే ఏం లేదు.